నమస్తే అమ్మ, దర్శించుకున్నారా స్వామివారిని?
స్వామిని మంచిగా దర్శించుకున్నామండి. చాలా ఇక్కడనే మాది.
ఎక్కడండి మీది? ఏడాది కూడా వచ్చారా?
ఇప్పుడు ఎప్పటికి సాయంత్రం పుట్టి పెరిగింది ఈడనే, అట్లా.
అచ్చా అచ్చా, ఓకే. మరి ఈ ఏడాది ఎట్లా అనిపిస్తుంది మన ఊర్లో?
చాలా బాగా అనిపిస్తుందండి. ఇంక ఇంటికి పోవాలనిపిస్తలేదు, ఈడనే కూర్చోవాలనిపిస్తుంది. చాలా బాగుంది.
అండ్ రేపు రథోత్సవం కూడా ఉంది, మీకు తెలిసే ఉంటుంది. రేపు రథోత్సవానికి కూడా వీలైతే రావాలి మీరు.
అవునండి, వస్తాం.
ఎవరి పిల్లలంతా మీ మనవాళ్ళని తీసుకొని వచ్చారు.
మన్మల్
దేవుణ్ణి చూసావా, దర్శించుకున్నావా?
చూశాను చూశాను.
ఏం పేరు నీది?
మహోన్నత్ సాయి.
జై శ్రీరామ్ అని చెప్పి ఒకసారి.
జై శ్రీరామ్.
ఈ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు గుడికి వెళ్ళాలి వీలైతే. మనం కనీసం అప్పుడప్పుడైనా వెళ్ళాలి. ఏ వెళ్తావా?
వెళ్తా.
Patancheru
ఎట్లా అనిపిస్తుంది ఈ ఏడాది ఏర్పాట్లు?
చాలా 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 బాగుంది.
దర్శించుకున్నారా దేవుణ్ణి?
దర్శించుకున్నాం.
ఓకే, మీ ఫ్యామిలీ వచ్చినట్టున్నారు.
అవునండి, బ్రదర్, మా కూతుర్లు ఆ, అలానే వేసిర్రు, చాలా వేసిర్రు ఈసారి.
మా ఫ్యామిలీ, మా చెల్లెలు, కోడలు. ఈసారి బాగా జరిగింది.
అన్నప్రసాదం కూడా చాలా బాగా జరిగింది.
ఈసారి మాకు మన ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే మనకు చాలా బాగా చేసిండు ఈసారి కదా. మాకు పో కళాకారుల ప్రోగ్రామ్స్ కూడా, ఇవి స్కూల్స్ ఈవెంట్స్ కూడా చాలా బాగున్నాయి. పా పాటలు కూడా బాగా చేశారు. అంతా చాలా వైభవంగా ఘనంగా.
సో ఎట్లా అనిపించింది ఈ ఏడాది?
చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్న. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎలా ఈ రకంగా ఘనంగా జరిపేదంటే ఇది ఒకటి పటాన్చెరు అని చెప్పుకోవచ్చు మనము. ఈ సంవత్సరం జరిగే ఈ డెకరేషన్ చూసుకుంటే మిగతా సంవత్సరాలతో పోల్చి చాలా చాలా బెటరు, ఇంకా చాలా బెస్ట్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ భక్తులు కూడా ఎక్కడ అసౌకర్యం కల్పించకుండా, ఈ క్రౌడ్లో గాలి లేకుండా ఇబ్బంది పడకుండా, ఎక్కడ చూస్తే అక్కడ కూలర్స్ ఏజీలు అన్నీ సెట్ చేసి, చుట్టూ కూడా డిస్ప్లేస్ ఏర్పాటు చేసి, జనాలు ప్రోగ్రామ్స్ ఎలా చూడాలి ఏందని అరేంజ్ చేసి బాగా చాలా అంటే చాలా బాగా సెట్ చేసి పెట్టారు. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఎవరికి ఇబ్బంది లేదు. భక్తులందరూ చాలా హ్యాపీగా వెళ్తున్నారు. చాలా బాగా చేశారు. ఎమ్మెల్యే గారికి, మన Mettu Kumar గారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము.
సో ఫ్యామిలీతో వచ్చినట్టున్నారు. మేడం, ఎలా అనిపించింది శ్రీరామనవమి శుభాకాంక్షలు?
Thank you అండి. Wish the same. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేము అసలు చిన్న పాపని తీసుకొని లోపల రాలేనంత క్రౌడ్ ఉంది అసలు. కాసేపు ఆగి లోపలికి వచ్చి చాలా ఎంజాయ్ చేసాము. ఇది ఇప్పుడే కాదు, లాస్ట్ ఇయర్ చాలా బాగా చేశారు, ఈ ఇయర్ ఇంకా బాగా చేశారు. ఫస్ట్ ఫైవ్ డేస్ నుంచి కూడా జరుగుతుంది ప్రోగ్రామ్స్. మా
ప్రోగ్రామ్స్ ఎన్ని రోజులు పెడితే అన్ని రోజులు వచ్చి అటెండ్ అవుతాం. ఇంకా ఈరోజు మా పాప కూడా అక్కడ పైకి ఎక్కి సంపూర్ణ రామాయణం సంపూర్ణ చెప్పి రావడం జరిగింది. ఇప్పుడే స్టేజ్ ఎక్కి ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే ప్రతి సంవత్సరం కూడా మేము.
ఓకే ఓకే. హాయ్ నాన్న, నీ పేరు?
యువిష.
సో జై శ్రీరామ్ అని చెప్తావా ఒకసారి?
జై శ్రీరామ్.
స్వామివారిని దర్శించుకున్నావా? ఎలా ఉంది ఈసారి, బాగుందా డెకరేషన్ అంతా?
రక్షించుకున్నాం. బాగుంది.
మీ ఫ్రెండ్స్ని కూడా పిలవాల్సింది, నువ్వు పిలవలేదా? నెక్స్ట్ ఇయర్ పిలువు, నెక్స్ట్ ఇయర్ పిలువు.
Okay. My name is Usha.
నీ పేరు ఇటు చూడు, ఇటు చూడు, నీ పేరు అట్లా చెప్పు.
My name is Usha. I'm studying in U K G. Sampoorna Ramayanam. అయోధ్యకి రాజు దశరథ మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు. ఈలో మెలిసిన శ్రీరామచంద్రుడు. ఈ ఈయనకు ముగ్గురు తమ్ముళ్ళు. ఉత్తమ ఇల్లాలు సీతాదేవి, ఊర్మిళ లక్ష్మణుని భార్య మరియు సీతకు చెల్లెలు. ఋషులు గురువులు వశిష్ట ఎన్నడు రాముడు తండ్రి మాత జవదాత లేదు. ఏ ఏరేరు పన్నెండు వనవాసం చేశారు. ఐ ఐకమత్యంతో వారధి నిర్మించారు. ఓ ఓపికతో శబరంగులు పందులు తిన్నారు. ఔ ఔదార్యంతో అహల్యకు శాప విమోచనం చేశారు. ఆహా ఆహా అంటూ రావణుని సంహరించారు. Thank you.
Right, great అండి, చాలా గ్రేట్ నిజంగా. పిల్లలకి రామాయణ మహాభారతాలు అంటే మనకు
మాకంటే ఆమెకి ఇంట్రెస్ట్.
కూడా పాప రామనామావళి కూడా చెప్తుంది పాప.
ఏమి చెప్పారు రామనామాలు కానీ ఏవైనా సరే శ్లోకాన్స్ ఏం చెప్పమన్నా మనకన్నా ముందు యూట్యూబ్ చూసుకొని ఆమె పెట్టుకొని ఆమె నేర్చుకుంటుంది ఆమెకు ఆమె.
గ్రేట్ గ్రేట్ అండి, చాలా గ్రేట్ నిజంగా మీరు.
A Ayodhya Rama, B Bhargava Rama, C Chinmaya Rama, D Dasharatha Rama, E Ishwara Rama, F Phalguna Rama, G Gunatmaka Rama, H Hanumantha Rama, I Vinaya Rama, J Jagadabhi Rama, K Kushalava Rama, R Laghukula Rama, S Sitarama, T Taraka Rama, U Udatta Rama, V Vashishtha Rama, A W W Vaikuntha Rama, X Jitendra Rama, Y Nogita Rama, J Janahita Rama. Jai Shriram, Jai Jai Shriram. Thank you.
Thank you, thank you very much నాన్న. నా దగ్గర ఏమీ లేవు, లేకపోతే నీకు ఒక మంచి చాక్లెట్ ఇచ్చేవాడిని. Thank you very much, thank you. అందరూ ఒకసారి జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై Shriram. Thank you, thank you నాన్న. సో ఇది శ్రీరామ నామస్మరణతో పటాన్చెరు పట్టణం కోదండ సీతారామచంద్ర స్వామి ఆలయం మారుమ్రోగిపోతూ ఉంది. చాలా మంది మహిళా భక్తులే కానివ్వండి, భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. వేలాది మంది భక్తులు తరలి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా స్థానిక MLA Gudem Mahipal Reddy, స్థానిక కార్పొరేటర్ మెట్టు కుమార్ల ఆధ్వర్యంలో అత్యద్భుతంగా ఇక్కడ ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. అన్న నమస్తే, ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నమస్తే, thank you. మీకు కూడా చాలా బాగుంది.
ఎట్లా అనిపిస్తుంది ఈ ఏడాది?
లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ చాలా బాగా చేశారు.
అందరూ ఇంతకుముందు వచ్చాము.
ఎట్లా ఇప్పుడే వచ్చినట్టున్నారు మీరు. స్వామివారి కళ్యాణం చూసారా?
మార్నింగ్ రాలేదండి, చూడలేదు, కానీ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం, చాలా బాగుంది.
శ్రీరామ్ జై శ్రీరామ్. చాలా బ్రహ్మాండంగా అవుతుంది. ఎందుకంటే భద్రాచలం తర్వాత ఈ Patancheruలోనే ఇంత బ్రహ్మాండమైన శ్రీరామ కళ్యాణం. ఆ సెకండ్ ఫస్ట్ అక్కడ, సెకండ్ ఇక్కడ. నా నేను ఎక్కడ చూడలేదు ఇప్పటి వరకు.
ఏర్
ప్రతిసారి చాలా బ్రహ్మాండంగా అవుతుంది. కుమారన్న చాలా బ్రహ్మాండంగా కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తాడు. అనుకున్న దానికంటే అయ్యే చేస్తాడు చాలా బ్రహ్మాండంగా మంచిగా.
దర్శించుకున్నాం సార్, చాలా బాగుంది.
ఎట్లా అనిపిస్తా ఉంది? ఈ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి ఈ ఏడాది?
చాలా చాలా మంచిగా చేసిర్రు. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. మంచిగా చేసిర్రు. మాకు చాలా
అంటే మీ మీ ఒక్కళ్ళే వచ్చారా, ఫ్యామిలీని ఎవరినైనా తీసుకొచ్చారా?
పాప వచ్చింది, మా పాప నేను వచ్చినాము, మా బాబు గిట్ట వచ్చి వెళ్ళిపోయారు. వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు, భోజనం చేసి వెళ్ళిపోయారు. మా పాప నేను వచ్చినాము, మా పాప ఉంది ఇక్కడ.
అంటే ఎట్లా పండుగలప్పుడే గుళ్ళకి వెళ్తారా, సాధారణంగా వెళ్తూ ఉంటారా?
అప్పుడప్పుడు వెళ్తాం, శనివారం శనివారం గిట్ట అన్నదానం పెడతారు ఇక్కడ, వారం వారం పెడతారు.
ఓకే.
చా
సో ప్రతి శనివారం మీ ఆలయంలో అన్నదానం జరుగుతుంది, మీకు తెలుసు అన్నమాట. అయితే
అన్నదానం జరుగుతుంది. అంటే అప్పుడప్పుడు మాకు వీలు ఉన్నప్పుడు వస్తాము, అప్పుడప్పుడు వస్తాము. కానీ చాలా బాగా చేస్తారు ఇక్కడ. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా బాగా అనిపించింది.
అందరం బాగుండాలి. శ్రీరామమ్మ జై శ్రీరామ్. ఎలా అనిపిస్తున్న ఏర్పాట్లు?
బాగుందండి, బాగా చేశారు ఈ ఇయర్. అన్ని అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం బాగా చేశారు.
ఎక్కడండి మీది?
ఇక్కడే ప్ర Patancheru.
సో ఎవరెవరు వచ్చారు మీతో? ఫ్యా ఓకే, అచ్చా అచ్చా. ఏం పేరు నాన్న ఇది?
అక్షిత్.
ఎలా అనిపించింది దర్శించుకున్నావా స్వామివారిని?
మంచి
అంటే పండగలు వచ్చినప్పుడే గుళ్ళకి వెళ్తావా, అప్పుడప్పుడు వెళ్తావా?
అప్పుడప్పుడు కూడా వెళ్తాం.
వెళ్ళాలి, వీలైనప్పుడల్లా మనం గుడికి వెళ్ళాలి, సరేనా? ఏం కోరుకున్నావు మరి?
మంచిగా చదువుకోవాలి, పెద్ద క్రికెట్ ప్లేయర్ కావాలని, అందరికీ మంచిగా ఉండాలని చదువు.
ఇంకా అందరూ బాగుండాలి, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎట్లా అన్న అన్నప్రసాదాన్ని తీసుకున్నారా?
ఇంకెళ్ళలేదండి, వెళ్తాము, ఇప్పుడు వెళ్తాము. దర్శనం అయింది, ఇప్పుడు వెళ్తాము.
అంటే ఎట్లా స్వామివారి కళ్యాణం సమయంలో ఉన్నారా మీరు?
ఆ, ఉన్నామండి, అప్పుడే వచ్చాము, ఉన్నాము. ఈ ఈ సంవత్సరం ఏర్పాట్లు కూడా బాగున్నాయి.
నా ఛానలే, ఇబ్బంది ఏం లేదు. ముందుగా మీ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీకు కూడా.
ఎట్లా అనిపించిందండి, దర్శించుకున్నారా స్వామివారిని?
దర్శించుకున్నామండి, చాలా బాగా అనిపించింది.
సో ఈ ఏర్పాట్లన్నీ ఎలా అనిపిస్తా ఉన్నాయి ఈ ఏడాది?
చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇక్కడే అండి.
సో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నట్టున్నారు మీకు, అందరూ మిమ్మల్ని పలకరిస్తా ఉన్నారు. ఓకే, ఫ్రెండ్స్ అంతా వచ్చినట్టున్నారు.
చాలా బాగా ఈ ప్రతి సంవత్సరం మేము బాగా చేసుకుంటాం, బాగా అనిపిస్తుంది మాకు. ఫ్రెండ్స్తో అందరు కలిసి వస్తాం ఖచ్చితంగా.
సో అందరూ ఫ్రెండ్సా? సో ఆ శ్రీరాముడి దయతో మీ స్నేహం వందేళ్ల పాటు కొనసాగాలని చెప్పి News sixteen కోరుకుంటుంది. ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. కళ్యాణం చాలా బాగా జరిగింది. మీరు మా స్నేహం బాగుండాలని కోరుకున్నందుకు thanks అండి, ధన్యవాదాలు.
అన్నప్రసాదం స్వీకరించారా?
తిన్నామండి.
చాలా చక్కగా ఉంది, చాలా ముచ్చటగా ఉంది మీ అందరినీ చూస్తూ ఉంటే. ఒకసారి జై శ్రీరామ్ అని చెప్దాం అందరం కలిసి.
జై శ్రీరామ్.
చాలా చక్కగా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి రావడం అంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. జనరల్గా విహారయాత్రలకి విహారయాత్రలకి అట్లా వెళ్తూ ఉంటారు. ఏం చెప్తారు ఈరోజు ఎలా అనిపించింది స్వామివారి దర్శనం స్నేహితులతో?
స్వామి కళ్యాణం కళ్ళ ముందుట నిండుగా కనిపిస్తుంది. తన నా క్లోజ్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ మా అమ్మ ఇక్కడ ప్రోగ్రామ్ చేసింది.
స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసి వచ్చినట్టున్నావు, దర్శించుకున్నావా స్వామివారిని?
ఇప్పుడు వెళ్తున్నాను.
ఎట్లా ఉంది అంతా వాతావరణం?
చాలా బాగుంది. హ్యాపీ శ్రీరామనవమి.
ఎట్లా దర్శించుకున్నారా స్వామివారిని?
దర్శించుకున్నాను, దర్శించుకున్నాను.
ఎలా ఉన్నాయి ఏర్పాట్లు అంతా?
చాలా బాగుంటుంది. ప్రతిసారి ఇక్కడనే అయ్యేది, అది ఓన్ ఇక్కడనే బాగుంటుంది.
మన ఊరి పేరు మారుమోగిపోతా ఉంది, దీన్ని ఒక మినీ భద్రాద్రి అని చెప్తా ఉన్నారు అందరూ.
కదా మా మోగాలి కదా, మారుపురి మోగాలి కదా. బాగుంది, మంచిగా ప్రసారం మంచిగా జరుగుతాయి ఇక్కడ ప్రోగ్రామ్స్.
జై శ్రీరామ్ అండి, thank you. అమ్మా నమస్తే, ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి?
పెద్ద కంజర్ల.
పెద్ద కంజర్ల నుంచి వచ్చారు. ఎట్లా అనిపించింది, దర్శించుకున్నారా స్వామివారిని?
బాగుంది సార్, బాగుంది. స్వామివారి అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లంతా? భోజనం అన్నప్రసాదం స్వీకరించారా?
స్వీకరించాం సార్, బాగానే ఉంది.
పర్లేదు, మన ఛానలే మాట్లాడొచ్చు. దర్శించుకున్నారా స్వామివారిని?
చేసుకున్నాం.
జై శ్రీరామ్.
సో ఎక్కడి నుంచి వచ్చారు నాన్న? పార్టిసిపేట్ చేశారా ఈరోజు కల్చరల్ ప్రోగ్రామ్స్లో? ఏం పేరు మీది?
బిందు.
సో ఎలా ఉంది డెకరేషన్ అంతా? స్వామివారిని దర్శించుకున్నారా ఇంతకీ?
ఇప్పుడు వెళ్తున్నాం.
ఇప్పుడు వెళ్తున్నారు. ఓకే, ఏం పేరు నాన్న నీది?
హరిణి.
ఈరోజు ఏం ఏం పర్ఫామ్ చేశారు మీరు?
కోలాటం. కోలాటం.
సో కోలాటం నేర్చుకుంటున్నారు మీరు అందరూ ఒకే స్కూలా? సో ఏమైనా చెప్తారా? శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పండి అందరికి.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఒకసారి గట్టిగా జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అక్షిత.
సో దర్శించుకున్నావా స్వామివారిని? ఏం కోరుకున్నావు?
నేను మంచిగా చదువు నేను మంచిగా చదువుకోవాలని.
నువ్వే కాదు, మీ ఫ్రెండ్స్ అందరూ మంచిగా చదువుకోవాలి, అందరూ బాగుండాలని కోరుకోవాలి.
కోరుకున్నా.
అన్నదానం కమిటీకి సంబంధించి పెద్దలు ఉన్నారు. చాలా చక్కగా నేను ఇప్పటికీ ఒక వంద మందితో మాట్లాడి ఉంటాను భక్తులతో. ఒక మినీ భద్రాద్రిని తలపిస్తుంది అని చెప్పి వాళ్ళందరూ చెప్తున్న మాట.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమానికి నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఫౌండర్లు మేము, ఎంజాల సీను అండ్ నేను గుండమల రాజు. పద్దెనిమిది సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసాము, ఇదే టెంపుల్లో స్టార్ట్ చేసినాము. అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటి వరకు అన్నదానం కంటిన్యూగా ఎట్లా పెంచుకుంటూ పోతున్నామో అట్లా జనాలు గిన పెరుగుతూ ఉన్నారు. అప్పుడు మూడు క్వింటలు వేసేది ఇప్పుడు పద్నాలుగు క్వింటల్ మనం రైస్ వేస్తున్నాము, స్వీటు రెండు క్వింటలు వేస్తున్నాము.
కర్రీస్ వచ్చేసి పెళ్లి భోజనం పెడుతున్నాం మొత్తం ఇక్కడ. కూరలు కింద బ్రహ్మాండమైన ప్రతి ఒక్కరు అంటున్నారు. ఇప్పటివరకు ఇంకా ఇంకా కంటిన్యూగా మనం భోజనం నడుస్తూ ఉన్నది. ఇప్పుడు నాలుగు గంటల వరకు, అంటే ఉదయం పన్నెండు గంటల నుంచి ఇప్పుడు నాలుగు గంటల వరకు కంటిన్యూగా నడుస్తూ ఉన్నది అన్న అన్నదానము. భక్తులకి అదే విధంగా చాలామంది వస్తున్నారు.
అందరూ నాతో నేను అడగకపోయినా గుర్తు చేస్తున్నది ఏంటంటే అన్నప్రసాదం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి. నిజంగా ధన్యులైనట్టే మనంతా. మీ మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇట్లా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టమంటే ఆషామాషి విషయం కాదండి.
వాస్తవమైన మీరు అన్నది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ correct. ఎవరు ఎక్కడ చేయండి, ఈ ఇక్కడ రామ మందిరంలో మేము స్టార్ట్ చేసినాము. మమ్మల్ని చూసి చాలామంది చాలా గుళ్ళల్లో అన్నదానాలు చేయడము, భక్తుల కింద రావడము, అట్లా డోనర్స్ కింద రావడము. ప్లస్ అంటే ఇక్కడ మేము చేసేది, మేము ఇద్దరితో స్టార్ట్ చేసినాము, పద్దెనిమిది మంది టీం అయినాం ఇప్పుడు. ఆ పద్దెనిమిది మంది తల ఇంత అమౌంట్ వేసుకొని ఐదారు లక్షలు ఖర్చు పెడతాం మేము ఇక్కడ. మేము ఎవరి దగ్గర వెళ్ళము, అడగము, మా కమిటీ తరఫున మేమే చేస్తాము. చాలా కష్టపడతాం మేము.
Thank you very much అండి. ఎందుకంటే మీ సేవల్ని ఎంత చెప్పినా ఎంత పొగిడినా తక్కువే. ఎందుకంటే ఇంత వేలాది మంది భక్తులు వస్తున్నప్పటికీ మీరు నిర్విరామంగా అక్కడ నాలుగు నాలుగు నాలుగున్నర అవుతుంది, అయినప్పటికీ అన్నప్రసాదం అనేది కొనసాగుతూనే ఉంది. అంటే ఎట్లా?
మీరు మళ్ళీ బయటికి వెళ్ళి చూడండి, ఇంకా లైనే ఉన్నది. అంటే ఇంకా పెడతానే ఉన్నాం, భక్తులు వస్తూ ఉన్నారు, పెడతానే ఉన్నాం. ఎందుకంటే మనం అన్న ప్రసాదం పెట్టాలనే ఒక ఆలోచన పద్దెనిమిది సంవత్సరాల క్రితమే మాకు వచ్చింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా చేసుకుంటూ వెళ్తున్నాము. ఆ శ్రీరాముడు మాకు ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. నమస్తే. శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎట్లా అనిపిస్తుంది ఈరోజు స్వామివారి దర్శనం?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ అరేంజ్మెంట్స్ బాగున్నాయి. ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు అందరు చాలా బాగా చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఈసారి బ్రహ్మాండంగా ఉంది ఇలా శ్రీరామనవమి.
సో ఈ ఏడాది మినీ భద్రాద్రిని తలపిస్తుంది అని చెప్పి నాతో మంది చాలా మంది చెప్తున్నారు.
పక్కా కంపల్సరీ కనిపిస్తుంది. అక్కడ భద్రాద్రి కన్నా ఇక్కడ భద్రాద్రి కనబడుతుంది. చాలా బాగుంది ప్రోగ్రామ్.
మేడం మేడంతో మాట్లాడిస్తాను ఒకసారి. నమస్తే అండి, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా జరుగుతుంది పటాన్చెరులో. ఈ గుడి చాలా ఫేమస్ గుడి, బాగా జరుగుతుంది. అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
సో ఈ ఏడాది డెకరేషన్ కానివ్వండి, రంగురంగుల పూలతో అలంకరణలు ఎలా అనిపించినాయి?
బాగుంది, చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇది పటాన్చెరులో అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా బాగా సెలబ్రేషన్ కూడా బాగా అవుతాయి.